జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈనాడు భారతదేశం పైన అనేక రకమైన కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు. ఎందుచేతంటే భారతదేశం ఆర్థికంగా ఒక అత్యున్నతమైన స్థాయికి ఎదిగింది. భారతదేశం రక్షణ వ్యవస్థలో చాలా పటిష్టంగా ఉన్నది. భారతదేశంలో కనీసం ఈ రోజున ప్రపంచ దేశాలు ఏమైనా సరే భారతదేశం వంక చూడాలి తప్ప భారతదేశం అనేది ఇంకో దేశం వంక చూసే పరిస్థితి లేకుండా ఎదిగిపోయింది. అందుకని భారతదేశాన్ని ఇలాగ ఎదగనిస్తే కనుక మనకి రేపొద్దున్న మనకి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి అమెరికా ఓ పక్కన, ఓ పక్కన చైనా, ఓ పక్కన బంగ్లాదేశ్, ఓ పక్కన పాకిస్తాన్, ఓ పక్కన నేపాల్, ఈ దేశాలన్నిటిని ఎందుచేతంటే ఈ అమెరికా వాడు ఏం చేస్తున్నాడు అంటే, ఏదైతే మామూలుగా మీకు ఈ పక్కన పాకిస్తాన్లోని, ఇటు బంగ్లాదేశ్లోని, ఆ పక్కన నేపాల్లోని వీళ్ళందరూ పొగబెట్టి అక్కడ ప్రభుత్వాల్ని కూల్చేసి వాళ్ళకి అనుకూలమైనటువంటి ప్రభుత్వాన్ని తీసుకొచ్చి భారతదేశం పైన అటాక్ చేయాలనేటువంటి ఆలోచన అయితే వాళ్ళు చేస్తున్నారు. దీని అంతటికీ అమెరికా డీప్ స్టేట్ అనేటువంటిది ఒకటి ఉంది. అదేంటంటే జార్జ్ సోరోస్, అలాగే అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యాపారస్తులందరూ ఒక డీప్ స్టేట్ అంటారు దాన్ని. అది ఒక మాయాశక్తి. అది ఆ శక్తి ఏదైతే ఉందో, ఈ దుర్మార్గమైనటువంటి ఈ మాయాశక్తి ఏదైతే ఉన్నదో, ఈ మాయాశక్తి ఖచ్చితంగా ఏ దేశం అయితే వాళ్ళ మాట వినదో దాన్ని దెబ్బతీసి వాళ్ళకి అనుకూలమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పరచుకుని అక్కడ ఆ దేశంలో వాళ్ళు వాళ్ళకి కావలసినంత దోచుకుంటానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇది వాళ్ళు చేసేటువంటి పని. అదే రకంగా బంగ్లాదేశ్లో ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని కూల్చేశారు, అక్కడ ఒక అల్లరి సృష్టించారు. ఇవన్నీ సృష్టించి ఎక్కడ ఏది దొరుకుతుందా మతకలాలు. ఇప్పుడు మన భారతదేశంలో చూసుకుంటే ఒకసారి ఇప్పుడు నేపాల్ని కూల్చేశారు, బంగ్లాదేశ్ని కూల్చేశారు, పాకిస్తాన్ వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. ఈ దేశాలను అన్నట్లు పెట్టి ఇటు చైనా వాళ్ళ చేతిలోకి వెళ్దాం, డీప్ స్టేట్ అనేటువంటి చేతిలోకి చైనా వెళ్ళదు. ఏం చేద్దంటే చైనా బలమైనటువంటి దేశము. అదే రకంగా భారతదేశం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళటం లేదు. భారతదేశాన్ని అస్థిరపరచాలి. భారతదేశం గతంలో భారతదేశం వాళ్ళు ఎలా చెబితే అలా ఎన్నుకుంటూ వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళు ఆ డీప్ స్టేట్ తోటి చర్చ ఎలాగైతే వాళ్ళు ఇస్తారో వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారంగా పాలన చేయటం అనేది కాంగ్రెస్ చేసింది. అంతే కాబట్టి ఈ రోజున నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో వీళ్ళ ఆటలు సాగటం లేదు. ఈ భారతదేశంలో అనేక రకాలైనటువంటి వీళ్ళ ప్రయత్నాలు అయితే చేశారు. ఒకటి మీకు రైతుల ఉద్యమం అని చెప్పి రైతులు కాని రైతుల చేత ఉద్యమం చేయించారు.
రైతులకి అనుకూలంగా రైతులకి మేలు జరిగేటువంటి ఒక చట్టాన్ని తీసుకొస్తే ఆ చట్టం అది మాకు రైతులకి అన్యాయం చేస్తుందని చెప్పేసి దాన్ని ర్యాగ్గోకి వాళ్ళకి కొంతమందిని వీళ్ళు ర్యాగ్గోకి హర్యానా, ఢిల్లీ, అక్కడ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి పంజాబ్ నుంచి వాళ్ళని తెచ్చి వాళ్ళకి అనేక రకాల సౌకర్యాలు కల్పించి రోడ్ల మీద పడుకోబెట్టారు, ఫండ్ అంతా వెళ్ళిచ్చి. ఆ రకంగా అప్పుడు భారతదేశంలో ఆ రకంగా ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూశారు. అది సాధ్యం కాలేదు, అది సాధ్యం కాలేదు. దాన్ని ఎలాగా క్లోజ్ చేయాలో అలా క్లోజ్ చేయటం అనేది మన ప్రభుత్వానికి ఉన్నటువంటి నైజం. అలా క్లోజ్ చేసింది. ఇకపోతే రెండోది చూసినట్లయితే కనుక ఇది ఇంకా జరిగేటువంటి మీకు చూసినట్లయితే పాకిస్తాన్ తోటి మన మీద దాడులు చేయించటం, దాడులు చేస్తే మనం ఏం చేస్తున్నాం అనేది తిప్పుకొట్టడం ఇవన్నీ కూడా మనం చేస్తున్నాం. అయితే ఇటీవల జరిగినటువంటిది ఏదైతే ఒక మత చిచ్చు లేపాలనేటువంటి ఉద్దేశంతో కాశ్మీర్లో జరిగినటువంటిది ఏదైతే ఒక ఉగ్రవాదం ఉందో అది మతం అడిగి మరీ కాల్చి చంపినటువంటి సంఘటన ఏదైతే ఉందో అది కూడా ఈ డీప్ స్టేట్ యొక్క భాగమేది. ఈ రకంగా అది ఎంచేత ఆ రకంగా మత కలహాలు వస్తాయి. ఆ రకంగా మత కలహాలు వచ్చి ఇక్కడ మామూలుగా ఈ దేశం ఆ రకంగా ఒక అగ్గి రాజేసి దాన్ని మామూలుగా మనం ఉపయోగించుకోవాలని చూసినటువంటిది వాళ్ళు ఏదైతే ఆలోచన చేశారో అది కూడా వాళ్ళు వాళ్ళకి వాళ్ళ వల్ల కాలేదు. అదొకటి. ఇకపోతే చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ క్రిస్టియన్ ఇప్పుడు ఢిల్లీలో అల్లర్లు సృష్టించారు. అల్లర్లు సృష్టించడం కానివ్వండి, అక్కడ కేజ్రీవాల్ అనేవాడు వాళ్ళకి అనుకూలంగా. ఇప్పుడు కేజ్రీవాల్ అనేవాడు ఇప్పుడు మేధావులు బాగా చదువుకున్నవాడు అయితే బాగా పరిపాలిస్తాడు అనేటువంటి ఒక ఆలోచన అయితే ఉంటుంది. ఆ ఆలోచన చేస్తూ ఉంటారు. బాగా చదువుకున్నవాడు ఈ దేశానికి నష్టం తెచ్చాడు. బాగా చదువుకున్నవాడు ఆ కేజ్రీవాల్ అనేవాడు అవినీతికి వ్యతిరేకంగా ఉండి అవినీతులన్నీ వాడి చే అవినీతి వ్యతిరేక ఉద్యమంతో వచ్చి అవినీతులన్నీ వాడే చేశాడు. ఇది మనం చూసినటువంటిది. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఖచ్చితంగా హావభావాలు, భారతీయత, భారతీయ సాంప్రదాయము కలిగి ఉండాలి తప్ప ఎవడో కూడా మామూలుగా ఈ దేశాన్ని మా చదువుకున్నవాడా చదువుకున్నవాడా కాదు. అక్కడ చదువుకున్నవాడు అయినప్పటికైనా దేశానికి ఆ ఏదైతే భారతీయత ఉంటుందో, భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయాలు, భారతదేశ యొక్క గౌరవాన్ని నిలబెట్టాలని ఆలోచన ఉంటే సరిపోతుంది ఇక్కడ. అది కాబట్టి అదొకటి. ఆ రకంగా అక్కడ సహకరించి ఢిల్లీలో అల్లర్లు సృష్టించారు, అది సాధ్యం కాలేదు. ఇలాగే చూసుకున్నట్లయితే ఒకటి కాదు రెండు కాదు వాళ్ళు చేసే మత కలహాలు. ఇటీవల చూసినట్లయితే మీకు కర్ణాటకలో ఉన్నటువంటిది ఏదైతే మామూలుగా మంజునాథ దేవాలయం దగ్గర అక్కడ పాత్రలు మనుషులు లేరు, పాత్రలు సృష్టించి అక్కడ చేసుకొచ్చినటువంటి ఒక అల్లర, దాని నుంచి దేశవ్యాప్తంగా ఒక అలకల్లోలం సృష్టించాలని చూశారు, అది సాధ్యం కాలేదు. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్కి మత మార్పిడి చేస్తే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, మత మార్పిడి చేస్తే వాళ్ళకి బాగుంటుంది, మత మార్పిడి చేసినప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చని ఇక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్ సంస్థలకి డబ్బులు పంపి సంస్థలు ఏర్పాటు చేసేవాళ్ళే, డబ్బులు పంపేవాళ్ళు వాళ్ళే ఇక్కడ చిచ్చు పెట్టాలని చూసేటువంటి ప్రయత్నం. అయితే ఇక్కడ అది జరగదు. ఎందుచేతంటే వాళ్ళు రోడ్డు ఎక్కి ఏదైనా చిచ్చు పెట్టాలి. ఇప్పుడు ఇటీవల చూసినట్లయితే ఒక ఒక అలజడి సృష్టించారు. ఎవడో ఒక తాగుబోతాడు రోడ్డాడు దొల్లుకుంటూ వచ్చి చచ్చిపోయాడు. ఆడెవడో పగడాల ప పగడాలనే ప పగడాల పవీనో ఎవడో ఒకడు చచ్చాడు, పాస్టర్ అనేవాడు. ఆడు చచ్చిన తర్వాత ఆ విషయంలో దాన్ని ఒక గందరగోళ దాన్ని చాలా రేజ్ చేసి దాన్ని ఏదో రకంగా దాన్ని పెద్ద చేయాలని చూశారు. అది సాధ్యం కాలేదు. దానికి అది ఎక్కడ క్లోజ్ చేయాలో అక్కడ క్లోజ్ చేశారు, అది సాధ్యం కాలేదు. అది ఒకటి. ఇలాగే ఇంకా ఒకటి కాదు, ఒకటి ఒకటి ఇలాగ అనేక రకాల ముస్లింల్లో ఒక వ్యతిరేక భావనలు తీసుకొచ్చి ఈ దేశంలో వాళ్ళ చేత చేయించాలని, వీళ్ళ పాకిస్తాన్కి ఇక్కడ అనేక మంది ఎక్కడ విదేశీ తొత్తులుగా పనిచేసేటువంటి వాళ్ళు ఈ దేశంలో కోట్ల మంది ఉన్నారు, తక్కువేమీ లేరు. అంత కాబట్టి వాళ్ళందరినీ కూడా ఎక్కడ మోకాళ్ళు ఎరగొట్టాలో అక్కడ ఎరగొడుతుంది ఇక్కడ ఉన్న ప్రభుత్వం. అంత కాబట్టి వీళ్ళ ఆటలు అయ్యి సాగట్లేదు. ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఈ డీప్ స్టేట్ అనేటువంటి ఈ జార్జ్ సోరోస్ అనేటువంటి ఒక దెయ్యం ఏదైతే ఉందో ఈ దెయ్యం చేసేటువంటి కార్యక్రమాలు భారతదేశాన్ని అస్థిరపరచాలని ప్లాన్ చేశారు. ఈ ప్లాన్ ఏంటయ్యా అంటే ఇప్పుడు కాదు, స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఈ ప్లానింగ్ ఉంది. ఏంట్రా ప్లానింగ్ అంటే ఈశాన్య రాష్ట్రాలన్నీ కూడా కలిపి ఒక క్రిస్టియన్ దేశం చేయాలని వీళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకంటే ఈశాన్య రాష్ట్రాల్లో మీకు మణిపూర్లో జరిగినటువంటి మైతీ కుకీల యొక్క ఘర్షణ వాతావరణం, ఆ ఘర్షణ చాన్నాళ్ళు జరిగింది. అది ఆ ఘర్షణ చూసినట్లయితే కనుక మామూలుగా జరగలేదు. అంతే కాబట్టి అక్కడ అల్లర్లు సృష్టించి ఆ ఘర్షణ వాతావరణాన్ని తీసుకొచ్చారు. అక్కడ కుకీలు అనేవాళ్ళు వాళ్ళు క్రిస్టియన్, మైతీలు అనేవాళ్ళు హిందువులుగా విభజించి అక్కడ క్రిస్టియన్ ఈ యొక్క మైది క్రిస్టియన్ హిందూ మధ్య అనేటువంటి ఒక రచ్చ, ఒక అగ్గి రాజేశారు. పోతే మయన్మార్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, అవతల నుంచి వచ్చినటువంటి వాళ్ళు దీని అంతటికీ కారకులు అవుతూ ఎల్లరూ సృష్టించి అగ్గి రాజేసి ఏళ్ళ ఏళ్ళని కొట్టుకునేలా చేస్తున్నారు. అక్కడ వీళ్ళు సక్సెస్ అవ్వలేదు. దాన్ని మనం ఎలా చేయాలో అలా చేసాం. అలాగే ఈ దేశంలో నక్సలిజానికి నక్సలిజానికి కానివ్వండి, తీవ్రవాదానికి, ఏర్పాటువాదానికి కూడా వాళ్ళు ఈ డీప్ స్టేట్ అనేటువంటి వాళ్ళు ఖచ్చితంగా బోల్డంత ఫండ్స్ ఇచ్చి భారతదేశాన్ని అస్థిరపరచడానికి వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు ఏవి కూడా పారటలేదు. ఈ పదకొండు సంవత్సరాలుగా ఎక్కడ చీడ పురుగు ఉంటే అక్కడ ఇమీడియట్గా చీడ పురుగుని మనం వెంటనే దానికి కాల్చి చంపేస్తున్నాం. అంతే కాబట్టి వీళ్ళకి సాధ్యం కావట్లేదు. అయినా ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈనాడు నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వాన్ని కూల్చేయాలి. అదే రకంగా ఈ రాహుల్ గాంధీని ఉపయోగించి ఓట్ చోరీ అనే ఒకటి, ఈవేళ అప్పుడు మనం జిఎస్టీ చేసినప్పుడు రాహుల్ గాంధీ ఎంత అల్లరి చేసాడో చూసాం. అది జిఎస్టీ అంటే ఒకే పన్ను విధానం, ఒకే ట్యాక్స్ విధానంలో మోడీ గారు చేసినటువంటి ఒకే దేశము ఒకే ట్యాక్స్ అనేటువంటి విధానంలో అది చేసింది ప్రజలకు ఎంతో మేలు జరిగింది. దాని గురించి మామూలుగా మనం ఒక గొప్పగా మా దాని గురించి ఈ దేశం చాలా గొప్పగా ఎదిగింది, ఎదగటం జరిగింది. ఈ దేశంలో అనేక రకాల కార్యక్రమాలు ఏమి చేసినప్పటికైనా సరే ప్రజలకి చాలా ఆమోదయోగ్యమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నారు. అక్కడ సృష్టించాలని చూశాడు. ఈవేళ ఓట్ చోరీ అని చెప్పేసి రోడ్డు ఎక్కాడు. అక్కడికి వెళ్ళిపోయి ఆ డీప్ స్టేట్ ఏదైతే ఉందో వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనలతోటి ఈ రాహుల్ గాంధీ పార్లమెంట్లో హిందూ దేవీ దేవతలను అల్లరి వీడు అవ అవమానించడం కూడా జరిగింది. ఆడికి గుడ్డ కట్టుకుంటూ రాదు. ఏం చేస్తారంటే మోడీ గారు తొడుక్కునే బట్ట, ఇప్పుడు భారతీయుడు ఎవడైనా భారతీయ సంప్రదాయంలో బట్టలు కట్టుకుంటాడు. వీడు పనికిమాలోడు కాబట్టి పనికిమాలతనంగా వీడు మామూలుగా ఒక టీ షర్ట్ వేసుకుంటాడు, ఏదో ఆడు మామూలుగా ఆడు హావభావాలు చూపిస్తూ ఉంటాడు. అటువంటి రాహుల్ గాంధీ గారితో అనేక రకాల కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, వీటితో అనేక రకాలు. మయన్మార్ ఏదైతే మణిపూర్ ఉందో మణిపూర్ విషయంలో వీళ్ళు మామూలుగా రాహుల్ గాంధీని పంపించి అక్కడ అనేక రకాలు అల్లర్లు చేయించి ఏం చేయించినా వీళ్ళకి ఏమీ జరగట్లేదు, ఇదేం పారటలేదు. అంతే కాబట్టి ఇక్కడ విషయాలు మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ దేశాన్ని అస్థిరపరచడం కోసం ఇక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారిని ఉపయోగించుకుంటున్నారు. ప్రజలకి నేను చెప్పబోయేది ఏంటంటే చాలా దూరదృష్టితో ఆలోచించండి. చాలా విన చాలా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ జరిగేటువంటి దేశంలో జరిగేటువంటి అనేకమైనటువంటి సంఘటనలు ఏమైతే ఉన్నాయో వీటిలన్నిటిని కూడా పరిశీ ఎప్పటికప్పుడు దృష్టిలోకి తీసుకుని పరిశీలిస్తూ ఉండాలి. వీటిని అన్నిటిని కూడా వీటి అన్నిటి మీద మనకు దృష్టి ఉండాలి. ఈశాన్య రాష్ట్రాలన్నీ ఎడగొట్టి ఆ రాష్ట్రాల్లో వీళ్ళ క్రైస్తవ దేశంగా ఒక దేశాన్ని ఏర్పాటు చేసి ఈ భారతదేశాన్ని ముక్కలు చేయాలని చూసి ఆనాడు నెహ్రూ గాంధీ అనేవాళ్ళు పాకిస్తాన్ ముక్కలు చేశారు, బాగా దేశాన్ని నుంచి దేశాన్ని ముక్కలు చేయడం జరిగింది. ఈనాడు మళ్ళా అదే పని ఈ రాహుల్ గాంధీ గారు చేయాలని చూస్తున్నాడు. రాహుల్ గాంధీ గారిని అడ్డం పెట్టుకుని ఈ యొక్క డీప్ స్టేట్ అనేటువంటిది చెయ్య వాళ్ళు చేయాలని చూస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. మన దేశం మనం ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పోతే మత ఘర్షణలు జరుగుతున్నాయి, మత ప్రచారాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కడికక్కడ వీళ్ళు అడ్డుకట్ట వేసుకోవాల్సిన అవసరం ప్రజల మీద ఉంది. మనం అడ్డుకట్ట వేసుకోకపోతే ఇక్కడ హిందూ హిందూ ఏదైతే హిందూ మతం, ఈ హిందూ ధర్మం, సనాతన ధర్మం ఏదైతే ఉందో ఇది పటిష్టంగా లేకపోతే మనకి ఇక్కడ శిక్ష ఉండదు. ఖచ్చితంగా హిందూ ధర్మం చాలా ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా సరే పరిపరి ప్రాంతాల్లోకి ఎవడొచ్చినా మత మార్పిడి గురించి ఎవడు ప్రయత్నం చేసినప్పటికైనా కాళ్ళు ఎరగొట్టండి, వాడిని ఖచ్చితంగా వాడిని గ్రామాల్లోకి ఎంటర్ అవ్వనివ్వద్దు. దయచేసి ఇది ఆలోచించుకోవాలి మీరందరూ కూడా. ఇటు ఇస్లాం, క్రైస్తవు కూడా ఇలా మత ప్రచారాలు చేసి మన పిల్లల జోలికి కానీ మన జోలికి కానీ ఎక్కడైనా వస్తే కనుక ఇమీడియట్గా అక్కడ అడ్డుకట్టేసి వాడిని పాతాళానికి తొక్కేయాలి. ఆ పని ప్రజలే చేయాలి. అంతే కాబట్టి ప్రతిదీ ప్రభుత్వం చేస్తుందని మాత్రం అనుకోకండి. మీ యొక్క పక్కన ఏం జరుగుతుందో మీరు గమనించుకోండి అని చెప్పేసి సందర్భంగా ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలి. ఈ అమెరికా చేసే కుట్రల కుతంత్రాలకి మనం బలవకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా నేను ఆ భారత్ తోటి భారతీయులందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.